పళ్ళ సమస్యలా?
అవును.
మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా?
టూత్‌పేస్ట్‌లో ఉప్పా?
ఉప్పు సంగతి పక్కన పెడితే టూత్‌పేస్ట్‌లో ఉండాల్సింది ఫ్లోరైడ్. యా డెంటల్ హెల్త్కి ఫ్లోరైడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సింపుల్గా చెప్పాలి అంటే బోన్ హెల్త్కి కాల్షియం ఎలా ఇంపార్టెంటో టీత్కి ఫ్లోరైడ్ అంత ఇంపార్టెంట్. ఫ్లోరైడ్ ఏం చేస్తుంది అంటే పంటి పై పొర ఎనామిల్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది, పన్ను పుచ్చిపోకుండా హెల్ప్ చేస్తుంది. అయితే ఈ ఫ్లోరైడ్ టూత్‌పేస్ట్‌లో ఉందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనం ఏ ప్రోడక్ట్ కొన్నా దానికి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఆ ఇంగ్రీడియంట్స్లో ఈ ఫ్లోరైడ్ అనేది డిఫరెంట్ ఫార్ములేషన్స్లో ఉంటుంది. Like sodium fluoride, stannous fluoride, sodium monofluorophosphate అనే ఫార్మ్స్లో ఈ ఫ్లోరైడ్ అనేది టూత్‌పేస్ట్‌లో ఉంటుంది. అయితే దీనికి రికమెండెడ్ డోసేజ్ ఉంటుందండి, అది thousand to fifteen hundred P P M is the recommended dosage. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, మరి తాగే నీటిలో ఫ్లోరైడ్ ఎక్కువ ఉండడం వల్ల పళ్ళు ఎముకలు దెబ్బతింటాయి అంటారు కదా, మరి ఫ్లోరైడ్ ఏమో పంటికి ఇంపార్టెంట్ అని చెప్తున్నారు అని, రైట్? అంటే డోసేజ్ మ్యాటర్స్ అండి. ఇక్కడ టాక్సిక్ డోస్లో ఉండాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో డ్రింకింగ్ వాటర్లో కనుక ఉంటే చైల్డ్హుడ్ పీరియడ్లో డెంటల్ ఫ్లోరోసిస్ అనే ప్రాబ్లం ఎన్కౌంటర్ అవుతారు. కానీ అది రికమెండెడ్ డోస్లో ఉంటే మాత్రం ఫ్లోరైడ్ చాలా హెల్ప్ అవుతుంది టీత్ని సేవ్ చేయడానికి. Thank you.